హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. కొన్ని తయారైపోయినాయి చూసారా, రెడ్డిష్ కలర్లో ఎలా ఉన్నాయో. ఈ పొడవు పొడవుగా వచ్చిన బ్రాంచెస్ చివరన్న పళ్ళు ఆ బ్రాంచ్తో సహా కట్ చేసేద్దాం అనుకుంటున్నాం అండి. మళ్ళీ పూలు కూడా స్టార్ట్ అవుతున్నాయి చూసారా. ఇప్పుడే విచ్చుకున్న పూలు కొన్ని అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయండి మా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి. మంచి రెడ్ కలర్లో ఉండి చాలా టేస్ట్ ఉంటాయండి ఈ ఫ్రూట్స్. హార్వెస్ట్ స్టార్ట్ చేసేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్కి ముళ్ళు ఉంటాయి కదండి, అందుకని గ్లౌస్ వేసుకుని కట్ చేస్తున్నాము. ఆ పైన ఆ పాయింట్ దగ్గర కట్ చేసేస్తే మళ్ళీ మనం ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కదండి ఆ కొమ్మ, అందుకని అలా కట్ చేసేస్తున్నాను అనమాట. జస్ట్ మనకి పండిటికాయ అలా తిప్పేస్తే వచ్చేస్తుందండి ఈజీగా. ఇది కూడా తయారైపోయిందండి, హార్వెస్ట్ చేసేస్తున్నాం. ఇది చివరి దాకా వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం కష్టంగానే ఉందండి హార్వెస్ట్ చేయడం. ఇంకా ఆ పైన చిన్నది ఉందండి, దాని బ్యాక్ సైడ్ ఉన్నది ఇంకా తయారవ్వలేదు. ఇంకొకటి ఉందండి. ఈ చివరి పార్టు ఆ పైనే ఉండిపోయింది చూసారా ఆ కొమ్మన. ఇవండి ఈరోజు హార్వెస్ట్ చేసిన డ్రాగన్ ఫ్రూట్ పళ్ళు. ఇవండి ఈరోజు హార్వెస్ట్ చేసిన డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా ఇవి తయారవ్వాలి. ఇంకొకటి వదిలేసాము. మనం చుట్టూ గుల్ల చేసి కంపోస్ట్ అవి ఇస్తేనండి చక్కగా మళ్ళీ కొత్త పూలు అవి వస్తాయి. ఇలాగ చాలా సులభంగా మనకి టెర్రస్ మీద డ్రాగన్ ఫ్రూట్స్ పండించుకోవచ్చండి. సర్వే జనా సుఖినో భవంతు.